ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details 7997990027.
ఛాయే మనకి 150 రూపాయలు టీయా, లేకపోతే పైన కూర్చుంటే 200 రూపాయలు టీయా అని మాత్రం ఖచ్చితంగా అనిపిస్తుంది. నాకే అనిపిస్తుంది అనుకోండి. హాయ్, నేను మీ శ్రీకాంత్, welcome to Aadhan. Present నేను Hyderabad hitech city లో ఉన్నటువంటి కేఫ్ నీలోఫర్కి అయితే వచ్చాను. రీసెంట్గా అంటే చాలా కాలం అయిందనుకోండి, నేను కొంచెం లేట్గా Hyderabad రావడం వల్ల ఇప్పుడైతే ఈ కేఫ్ నీలోఫర్ని ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకుంటున్నాను. జనరల్గా ఈ కేఫ్ నీలోఫర్ అంటే చాలామంది చూపించింది ఏంటి అంటే ఇక్కడ స్పెషల్ చాయ్, అలాగే ఆ మస్కా బన్, వీటి గురించి ఎక్కువగా ఏ వీడియోలో చూసినా ఉంటుంది. చాలా పెద్ద, అంటే ఒక టీ షాప్ ఇంత పెద్దగా ఉంటుందా అని ఆశ్చర్యపోయే మనలాంటి వాళ్ళందరికీ అసలు ఈ లోపల ఏమేమి ఉంటాయి, టీ అయినా మస్కా బన్ అయినా ఇంకేమైనా ఉంటాయా, ఇవన్నీ కూడా ఒకసారి లోపలికి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాం రండి. నుంచున్నదంతా కూడా బయట, అంటే బిల్డింగ్ బయట ల్యాండ్ ఏరియా అన్నమాట. ఇక్కడ కూడా మనం సెల్ఫ్ సర్వీస్ ఏదైనా మనం తీసుకుని బయటకు వచ్చి కూర్చుని సరదాగా ఫ్రెండ్స్ కానీ కొలీగ్స్తో కానీ కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఇక్కడ టీ కానీ స్నాక్స్ కానీ ఇక్కడ తీసుకోవచ్చు. ఇక్కడ లోపలికి వెళ్తే లోపల కూడా గ్రౌండ్ ఫ్లోర్లో కూడా అంతే సెల్ఫ్ సర్వీసు. అక్కడ కూడా మనకి ఏమైనా కావాలన్నా మనమే వెళ్ళి టోకెన్ తీసుకుని మళ్ళీ ప్రోడక్ట్ తీసుకుని మనం కూర్చుని ఎంతసేపు కావాలంటే అంతసేపు మనం కూర్చోవచ్చట. అట్లాగే ఫస్ట్ ఫ్లోర్లో క్యాజువల్ డైనింగ్ ఉంటుంది. ఆ క్యాజువల్ డైనింగ్ స్పెషాలిటీ ఏంటి అంటే కింద కంటే పై ఫ్లోర్లో అన్ని రేట్స్ ఎక్కువ ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే కింద ఫ్లోర్లో అయితే, అంటే గ్రౌండ్ ఫ్లోర్లో అయితే టీ 150 రూపీస్, అంటే కొన్ని మచ్చుకు చెప్తున్నాను. ఫస్ట్ ఫ్లోర్ క్యాజువల్ డైనింగ్లోకి వెళ్ళి మనం టీ తాగితే 200 రూపాయలు, అంటే 50 రూపాయలు ఎక్స్ట్రా. కేవలం టీ మాత్రమే కాదు, అన్ని రకాల ఐటమ్స్ కూడా పైన అయితే రేట్ ఎక్కువ. పైన ఏంటి అంటే సర్వీస్ ఉంటుంది, కింద ఏంటి అంటే సెల్ఫ్ సర్వీస్ ఉంటుందన్నమాట. లోపలికి వెళ్దాం, లోపల అసలు ఎలాంటి ఐటమ్స్ ఉన్నాయి ఇవన్నీ చూద్దాం. ఇక్కడ ఏంటంటే మనం ఎంటర్ అవ్వగానే ఫస్ట్ అయితే కొన్ని కియోస్క్స్ అయితే ఉన్నాయన్నమాట. అంటే ఏదైనా మనం టోకెన్ తీసుకోవాలనుకుంటే మినిమల్ మెనూ అయితే ఇందులో ఉంటుంది. సో ఇక్కడి నుంచి కూడా టోకెన్ తీసుకోవచ్చు. లేదు ఇంకా ఇందులో లేని కొన్ని ఐటమ్స్ లోపల ఉంటే అయితే లోపల అయితే టోకెన్ తీసుకోవచ్చు. అసలు ఇందులో ఏమేమి ఉన్నాయో ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. సార్ చూడండి, అంటే మెయిన్ niloufer tea ఉంటుంది, లెమన్ టీ ఉంటుంది, నీలోఫర్ స్పెషల్ టీ ఉంటుంది. చూసారు కదా, niloufer tea 150 రూపీస్. జనరల్గా మనం ఇప్పటికీ 5 రూపాయలు కూడా టీ తాగుతుంటాం పల్లెటూరులో. ఆఫ్ కోర్స్ అంటే చాలా చోట్ల అయితే 10 రూపాయలు, బట్ ఈ కేఫ్ నీలోఫర్లో టీ వచ్చి 150 రూపీస్ అనమాట. Lemon tea 150, Niloufer special tea 150, lemon tea with honey అయితే 170, గ్రీన్ లెమన్ టీ అయితే 170, green lemon tea with honey 170, ginger tea 180, masala tea 180, kahwa tea అంటే 170, green tea, kesar tea, Niloufer special jaggery tea. Next వచ్చి మనకి cold coffee 280 rupees, Osmania biscuit 12 rupees. ఈ బిస్కెట్స్ అయితే మాత్రం అంటే సింగిల్ బిస్కెట్స్ అలా 10 రూపీస్ నుంచి కూడా ఉన్నాయి. రాగి బిస్కెట్ చూసాను, ఇదిగో 10 rupees. Butter almond cookies 18, fruit biscuit 18, ఇట్లాంటివన్నీ కూడా 18. అంటే సాల్ట్ బిస్కెట్ వచ్చి 8 రూపీస్ అట. ఇట్లా మెనూ అయితే చూడొచ్చు. ఇదిగో మస్కా బన్, మస్కా బన్ వచ్చి 100 రూపీస్ మస్కా బన్. అలాగే మలై బన్ వచ్చి 150 rupees. Mini veg puff 45, mini paneer puff 50, mini veg cheese puff 50, spinach corn puff 50, ఇట్లా అని కూల్ డ్రింక్స్, కొన్ని మొజిటోస్, ఇట్లాంటివన్నీ ఈ మెనూలో అవైలబుల్గా ఉంటాయి. లిమిటెడ్ మెనూ ఉంటుందట. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తే ఫుల్ మెనూ అయితే ఉంటుందట. మనం ఈ గ్రౌండ్ ఫ్లోర్ చూసుకుంటే ఇదిగో ఇట్లా ఉంటుందన్నమాట. మనం ఆర్డర్ కియోస్కోలో కాకుండా డైరెక్ట్గా కావాలనుకుంటే అక్కడికి వెళ్తే ఆర్డర్ తీసుకోవచ్చు. సేమ్ అంటే చాలా వరకు మెనూ ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. అంటే బయట కియోస్క్లో లేని మెనూ కూడా ఇందులో ఉంటుంది. జనరల్గా టీ మస్కాబన్ మాత్రమే కాదు, ఇదిగో ఇన్ని రకాల ఐటమ్స్ ఉంటాయి. టీలో అన్ని రకాలు ఉంటాయి. అట్లాగే ఇక్కడ బ్రేక్ఫాస్ట్లు కూడా ఉంటాయి. మనం ఉదయం 5:30 నుంచి 10 గంటల వరకు కొన్ని బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్ కూడా ఉంటాయి. Mumbai poha, masala oats, cracked with upma, tari poha, ఇట్లా ఫ్రెష్లీ కట్ ఫ్రూట్స్, రాగి ఉప్మా, ఇట్లాంటి ఐటమ్స్ బ్రేక్ఫాస్ట్లో కూడా ఈ cafe niloufer అయితే అవైలబుల్గా ఉంటాయి. ప్రైసెస్ వచ్చి 150 రూపీస్ నుంచి 260 రూపీస్ వరకు ఉన్నాయన్నమాట. గ్రిల్డ్ శాండ్విచెస్ ఉన్నాయి, బర్గర్స్ ఉన్నాయి, రైస్ బౌల్స్, ముఖ్యంగా చెప్పాలంటే sambar rice, curd rice, jeera rice, paneer makhani, tawa pulao. ఇది గ్రౌండ్ ఫ్లోరు. గ్రౌండ్ ఫ్లోర్లో కొంచెం లిమిటెడ్ మెనూ ఉంటుంది. మనం ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్తే అక్కడ సర్వీస్తో ఫుల్ మెనూ అయితే అక్కడ అవైలబుల్గా ఉంటుందట. అట్లాగే గ్రౌండ్ ఫ్లోర్లో ఇంకొన్ని బ్లాక్స్ కూడా ఉన్నాయి. అందులో ఏమేమి ఉంటాయి కూడా చూపిస్తాను.
ఇక్కడ ఏంటంటే పైకి అయితే అది క్యాజువల్ డైనింగ్, పైకి అట్లా వెళ్ళొచ్చు. ఇక్కడ dessert bar, freshly baked items అంటే బేకరీ ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ సేల్ చేస్తారనమాట మనకి. అంటే కేక్స్, రకరకాల కేక్స్, ప్యాకింగ్ కేక్స్ ఉంటాయి కదా, అవి ఇవన్నీ అనమాట. రకరకాల మిల్లెట్ కేక్ అట 250 రూపీస్ ఇది. ఇది millet cake, eggless vanilla cake, ఇలా ఒక దాదాపు ఒక 5-6 రకాల కేక్స్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా చాలా రకాలు ఉన్నాయి. వీళ్ళు ఈ మధ్యకాలంలో ఈ టీ పౌడర్స్ను కూడా రకరకాల ఫ్లేవర్స్లో ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. అవి ఇవి. ఇది వచ్చి platinum tea powder 250 grams 175 rupees అట. 500 గ్రామ్స్ అయితే 350 రూపీస్. డబుల్ డిలైట్ అని ఇదొక ఫ్లేవరు, ఇది వచ్చి 500 గ్రామ్స్ 300. అలాగే సుప్రీం టీ పౌడర్ అది 250 గ్రామ్స్ వచ్చి 150 అట్లా ఉన్నాయి ప్రైసెస్ అయితే. ప్యాకింగ్ కూడా చాలా ప్రీమియంగా ఉంది, డబ్బాల్లో చాలా ప్రీమియం ప్యాకింగ్ అయితే ఇస్తున్నారు. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, గ్రీను, ఇది వచ్చి బ్లూ, రెడ్, చాలా బాగుంది ఈ ప్యాకింగ్ అయితే. ఇకపోతే ఇక బిస్కెట్స్ అంటే కుకీస్, ఉస్మానియా కుకీస్ ఇవి 330 రూపీస్, 400 గ్రామ్స్ ఉంటుంది ఇది. అలాగే ఇది 500 గ్రామ్స్ ఉంటుంది ఈ బిస్కెట్స్, ఉస్మానియా బిస్కెట్స్ 230 రూపీస్. అలాగే dry fruit cookies 640 rupees. Double choco chip cookies 520 rupees, 400 grams. అలాగే ఇంకా కుకీస్ మాత్రమే కాదు, బిస్కెట్స్, రకరకాల biscuits, multigrain cookies, melting moments biscuits, ఇన్ని రకాల బిస్కెట్స్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా అంటే 400, 300, 500 ఆ రేంజ్లోనే ఈ బిస్కెట్స్ ప్రైసెస్ అయితే ఉన్నాయి. చాలా రకాల బిస్కెట్స్ అయితే ఉన్నాయి. ఉస్మానియా బిస్కెట్స్లో different different biscuits, salt biscuits అని, డ్రై ఫ్రూట్ బిస్కెట్స్ అని, బటర్ ఆల్మండ్ బిస్కెట్స్ అని, ఇన్ని రకరకాల బిస్కెట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. బిస్కెట్స్తో పాటు ఆటా బిస్కెట్స్, ఓట్మీల్ బిస్కెట్స్, ఇవి కొంచెం తక్కువ ప్రైస్ ఉన్నాయి, 220, 160, 150 ఆ రేంజ్లో ప్రైసెస్ ఉన్నాయి. ఆల్మండ్ స్టిక్స్ అట 350 rupees. Next buns, kulcha, burger bun, pizza base, ఇవన్నీ కూడా మనకి పిజ్జా బేస్ వచ్చి 100 రూపీస్ ఈ ప్యాకింగ్. ఈ బన్ వచ్చి 30 రూపీస్, ఈచ్ వన్ 15 రూపీస్ అనమాట. కానీ చూడడానికి ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే బర్గర్ బన్ ఇది చాలా చాలా ఫ్రెష్గా, ఎంత అంటే చూస్తుంటేనే తినాలన్న అంత ముచ్చటగా ఉన్నాయి అసలు. కుల్చా 40 రూపీస్. పావు అంటే మనం పావు బాజీ తింటుంటాం కదా, పావు బ్రెడ్ ఇది 70 రూపీస్ ఈ బ్రెడ్ వచ్చి. నెక్స్ట్ ఇది ఫ్రూట్ బన్ అంట, ఇది వచ్చి 30 రూపీస్. అసలు నిజంగా ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే అంత ఫ్రెష్గా ఉన్నాయి. Milk bread 75 rupees. Garlic bread వచ్చి ఇది 50 రూపీస్ ఎంత ఉంది, ఇది 75 రూపీస్ ఇది.
అలాగే మార్బుల్ బ్రెడ్ ఇది 50 రూపీస్ ఉంది. నెక్స్ట్ దీని పక్కనే డిజర్ట్ బార్ అని ఉంటుంది. అంటే రకరకాల కేక్స్, మనకి ఎవరైనా బర్త్డే కేక్స్ కానీ ఏదే అకేషన్, ఇప్పుడు ఏ అకేషన్ కైనా మనం కేక్స్ వాడుతాం కదా, డిఫరెంట్ డిఫరెంట్ కేక్స్ అన్నీ రెడీగా ఉన్నాయి. లేదా మనం ఆర్డర్ ఇస్తే కూడా అప్పటికప్పుడు ఫ్రెష్గా కూడా తయారు చేస్తారట. అలాగే ఇక్కడ సింపుల్గా ఇక్కడ తినడం కోసం కేకులు కొన్ని రకాలు ఉన్నాయి, చాలా రకాల కేక్స్ అయితే ఉన్నాయి. ఈ వీటికి ఎక్స్పైరీ డేట్స్ కూడా వీళ్ళు ఇక్కడ డిస్ప్లే చేస్తున్నారు అనమాట. అది చాలా మంచి విషయం. నిజంగా చాలా చోట్ల ఈ ఎక్స్పైరీ డేట్ అనేది ఉండదు, బట్ ఇక్కడ మాత్రం ఆ ఎక్స్పైరీ డేట్తో ప్రోడక్ట్ని అయితే ఇక్కడ వీళ్ళు డిస్ప్లే అయితే చేస్తున్నారు. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ కేక్స్, ఇంకా పేస్ట్రీస్ ఇట్లాంటివన్నీ కూడా చాలా ఉన్నాయి. ఇటు కూడా మనం ఇటు డిస్ప్లేలో కూడా చూసినా చాలా రకాల కేక్స్ ఉన్నాయి, different different types of cakes. ఇది పైన ప్లేస్ అంతా కూడా ఇంత ప్రీమియంగా ఉంటుందన్నమాట. అంటే కింద కొంచెం మనం సెల్ఫ్ సర్వీస్ కాబట్టి కొంచెం నార్మల్గా ఉన్నప్పటికీ పైన మాత్రం చాలా చాలా ప్రీమియంగా ఉంటుంది. అంటే ఇదేదో ఒక కాఫీ షాప్ లాగా ఉండదన్నమాట. ఒక రేంజ్, ఒక బార్ ఉంటుంది కదా, ఆ పెద్ద పెద్ద బార్స్, ఆ రేంజ్లో ఇక్కడ యాంబియన్స్ అయితే ఉంటుంది. ఈ ఫస్ట్ ఫ్లోర్లో అయితే కొంచెం స్పెషల్గా మెనూ ఉంటుందని చెప్పాను కదా, ఫుల్ మెనూ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. అఫ్కోర్స్ చాలామందికి తెలిసిందే ఈ కేఫ్ నీలోఫర్ హిస్టరీ అయితే నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, కానీ ఆ హిస్టరీ గురించి కూడా ఇందులో అంటే వీళ్ళ మెనూలో ఇంక్లూడ్ చేశారు. Cafe Niloufer was started in 1978 by Shri A Baburao గారు. బాబురావు గారి గురించి తెలియని వాళ్ళు ఎవరూ లేరు. ఒక చిన్న ఛాయ్ బండి దగ్గర నుంచి ఈరోజు ఈ స్థాయికి ఎదిగిన వ్యక్తి, చాలామందికి ఇన్స్పిరేషనల్ పర్సనాలిటీ ఎవరైనా ఉన్నారు అంటే ఆ బాబురావు గారే అనమాట. అసలు ఏమి పెద్దగా చదువుకోకపోయినప్పటికీ ఈరోజు ఎంతోమందికి పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళకి కూడా ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి ఎదిగిన ఆయన జర్నీ మాత్రం చాలామందికి ఇన్స్పిరేషనల్ జర్నీగా చెప్పొచ్చు. లక్డీ కపూర్లో ఈ జర్నీ అయితే స్టార్ట్ అయింది, ఈ కేఫ్ నీలోఫర్ జర్నీ. అక్కడి నుంచి లక్డీ కపూర్ నుంచి Red Hills, Banjara Hills, Himayat Nagar, Shamshabad airport, ఇప్పుడు hitech city, ఇన్ని చోట్ల ఆయన సామ్రాజ్యాన్ని అయితే స్థాపించుకుంటూ వచ్చారు. నాకు చాలా బాగా నచ్చింది ఏంటంటే, ఏదో కేఫ్ నిలోఫర్ అంటే ఏదో ఒక చాయ్ అంటే ఒక రెస్టారెంట్ లాగా కాకుండా ఈ చుట్టుపక్కల మొత్తం అంతా IT industry, hitech city అంటే అందరికీ తెలిసిందే కదా. ఆ IT industry మధ్యలో IT బిల్డింగ్స్కి ఏమాత్రం తగ్గకుండా ఈ బిల్డింగ్ కట్టారు చూడండి, అది మాత్రం హైలైట్. అసలు బయట నుంచి లుక్ చూస్తేనే అసలు ఏదో ఒక మహల్ మాదిరి ఉంటుంది. ఆ కేఫ్ నిలోఫర్ ఆ పేరు, ఆ గ్లాస్ బిల్డింగు చాలా చాలా అద్భుతంగా ఉంటుంది.
సో దానికి తగ్గట్టుగానే ఈ అంబియన్స్ లోపల కింద అవనివ్వండి, గ్రౌండ్ ఫ్లోర్లో పైన అవనివ్వండి, చాలా ప్లెజెంట్ అంబియన్స్ ఉంటుంది. సరదాగా ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో కానీ, ముఖ్యంగా ఇక్కడికి చాలామంది కొలీగ్స్తో వస్తుంటారు. ఎందుకంటే ఇక్కడ ఎక్కువగా IT employees job చేస్తూ ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా వాళ్ళ మీటింగ్స్ కూడా ఇక్కడ కండక్ట్ చేసుకుంటారు, లేకపోతే సరదాగా ఛాయ్ తాగడానికి వస్తూ ఉంటారు. కొంతమంది అయితే ల్యాప్టాప్ పట్టుకుని ఇక్కడే జాబ్ చేస్తున్నారు కూడా. మస్కా బన్ అని అందరూ ఊరిస్తున్నారు కదా, సో మనం ఆ మస్కా బన్ను, niloufer tea ఒకటి చెప్పి సమ్ బిస్కెట్స్ ఏమన్నా చేద్దాం. మిగతావన్నీ కూడా చాలా వరకు మనం ఎప్పుడు తిన్నాయి కాదు. సో ఆల్రెడీ అదే కింద కొన్ని చెప్పిన మ్యాక్సిమం అన్నీ ఉన్నాయి, కాకపోతే ఇక్కడ కొంచెం ఎక్కువ ఉంటాయట. మన ఆర్డర్ అయితే వచ్చింది, సింపుల్ ఆర్డర్ చేసాం. అదిరింది కదా, ఎంత ప్లఫీగా ఉందో. తిందాం తిందాం, ఉట్టిగా తినచ్చు, టీలో ముంచుకుందంటే అదిరిపోద్ది. ఇంకా మస్కా బన్ మాత్రం తినడం ఇదే ఫస్ట్ టైము. టీ అయితే తాగాను గతంలో, మంచి వేడివేడిగా. టీ టేస్ట్ మాత్రం ఏమాత్రం మారలేదు. కాకపోతే 200 అంటేనే కొంచెం చివుక్కుమంటది. బట్ టేస్ట్ మాత్రం అంటే మనం కాసేపు ఆ ప్రైస్ గురించి మర్చిపోతే మాత్రం టేస్ట్ని చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. బన్ అయితే ఉందండి ప్లఫీగా, మంచి టీలో ముంచుకుంది ఏంటంటే అదొక రకమైన కమ్మదనం అనమాట. బిస్కెట్ కూడా ట్రై చేద్దాం. మీకు లొకేషన్ అంటే hitech city అంతే హైటెక్లా ఉంటుంది. బయట నుంచి లొకేషన్, బిల్డింగ్ లొకేషన్ చూసినా లోపలికి వచ్చినా చాలా ప్లెజెంట్ అండ్ పీస్ఫుల్ అంబియన్స్. నేను ఒకటి చెప్పుకుంటే కప్ నిండిన తర్వాత ఇంకొంచెం కూడా ఈ ప్లాస్క్లో ఉంటుంది, అది కొంచెం కొసరనమాట. అలాగని ఇంకొకరు తాగగలిగేంత ఫుల్ కప్పు ఉండదు. కావాలంటే 1/2 తాగొచ్చు, కానీ హాఫ్ కప్పుల వరకు వస్తుంది. అంటే 60%, ఒక కప్లో 60% వచ్చి ఒక కప్లో 60% వస్తుంది. అంత చాయ్ మాత్రం వీళ్ళు ఇక్కడ సర్వ్ చేస్తున్నారు. ఓవరాల్గా ambience good, taste good, price అది ఎవరి చాయిస్ని బట్టి వాళ్ళ మీద ఆధారపడింది. ఇది ఓవరాల్గా Hyderabad hitech city లో ఉన్నటువంటి cafe niloufer కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.